నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ మున్సిపాలిటీ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన చైర్‌పర్సన్, వైస్ చైర్‌పర్సన్ ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా పూర్తయింది. జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ నియమించిన అధికారిగా పంచాయతీరాజ్ అధికారి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉదయం 11 గంటలకు ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన 42 మంది కౌన్సిలర్లు ప్రమాణ స్వీకారం చేశారు. సమావేశానికి జనరల్ అబ్జర్వర్ వీరారెడ్డి హాజరయ్యారు. కోరం పూర్తి కావడంతో చైర్‌పర్సన్, వైస్ చైర్‌పర్సన్ ఎన్నికలను ఏకగ్రీవంగా నిర్వహించారు.
ఫస్ట్ సంతకం మున్సిపల్.
తదుపరి
Nandedapu Annapurna, ward number 38, Nirmal పురపాలక సంఘం సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని, నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించేదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నేను దిక్కునూరు సుమలత, వార్డ్ నెంబర్ 12, నిర్మల్ పురపాలక సంఘం సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you.
Shri Manchala Srikanth Yadav గారు, వార్డ్ నంబర్ 9 బీఆర్ఎస్.
నేను లక్కకుల హరీష్, వార్డ్ నెంబర్ 25, నిర్మల్ పురపాలక సంఘం సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వ ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతునిగా నా ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Vinisha Lakshmidhara గారు, వార్డ్ నంబర్ 10 బీజేపీ.
నేను అప్పాల గణేష్ చక్రవర్తి, వార్డ్ నంబర్ 37, నిర్మల్ పురపాలక సంఘ సభ్యుడిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తదుపరి ఆయిండ్ల విజయలక్ష్మి గారు, వార్డు నంబర్ 19, బీజేపీ. తదుపరి అంటే స్టాఫ్ కూడా కొద్దిగా కూర్చుంటే బెటర్. స్టాఫ్ మెంబర్స్ కూడా కూర్చోండి. ఈ ఖమ్మం సురేందర్ గారు, వార్డు నంబర్ 33, బీజేపీ. శ్రీ కూన శశాంక్ గారు, వార్డు నంబర్ 6.
నేను అప్పాల కావ్య, వార్డు నెంబర్ 36, నిర్మల్ పురపాలక సంఘ సభ్యురాలిగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.